నమస్తే, NSB news కు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తుల పరం చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఈ కుట్రలను అడ్డుకుంటామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఒంగోలు జిల్లా కోర్టు ఎదురుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణలో భాగంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకించాలని శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రైవేట్ కళాశాలల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి సమాజం మంచి కోరుకునే లాయర్లు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ Ongole Y S R Congress party legal cell అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జిల్లా కోర్టు ఆవరణం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లీగల్ సెల్ సభ్యులు, లాయర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో పాటు మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు, ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవి పాల్గొన్నారు. పలువురు న్యాయవాదులు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు చేసి తన మద్దతు తెలియజేశారు. అనంతరం జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థుల వైద్యం కోసం మెడికల్ కళాశాలలను తీసుకొస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేస్తుందని ఆరోపించారు. ఎనభై శాతం పూర్తి అయిన కళాశాలలను కూడా నేడు ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తున్నారని అని అన్నారు. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకర్, కనకారావు మాదిగ, రాజు, మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఇంకొల్లు వెంకటేశ్వర్లు, లాయర్లు హరిబాబు, సంపత్, నూకతోటి రవికుమార్, సానికొమ్ము రామిరెడ్డి, కె స్వామిరెడ్డి, వెన్నపూస వెంకటేశ్వరరెడ్డి తదితరులు లాయర్లు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్వకేట్స్ అందరూ లాయర్లందరూ కలిసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాయర్ల సంఘం అందరూ కలిసి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేసే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణం చేస్తూ, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన ఘనత జగన్మోహన్ గారికి దక్కుతుంది. చంద్రబాబు నాయుడు ఆయన జీవిత కాలంలో ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికి కూడా ఒక్క మెడికల్ కాలేజ్ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తీసుకురాని స్థాయిలో ఉండి, ఈరోజు మళ్ళీ జగన్మోహన్ గారికి పేరు వస్తుందని చెప్పేసి కావాలని చెప్పేసి దాన్ని పీపీపీ మోడ్లో, పబ్లిక్ పార్ట్నర్షిప్ ప్రైవేట్ మోడ్లో ఈ మెడికల్ కాలేజ్ చేయడం నిజంగా చాలా దారుణం ఉంది. దానికి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు ఒంగోలులో ఈ కార్యక్రమం చేపట్టాము.
పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ప్రతి జిల్లాలో వెనుకబడిన ప్రాంతంలో ప్రతి మె ప్రతి ఒక్కరికి మెడికల్ కాలేజీ హాస్పిటల్ కావాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో జగన్మోహన్ గారు చేసిన ఈ తలపెట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలందరూ మద్దతుగా ఉంది. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో కానీ విలేజ్లో కానీ ప్రతి ఒక్కరు కలిసి కోటి సంతకాల సేకరణ ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ సంతకాలు కూడా కంప్లీట్ చేసాము. రేపు జిల్లాలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గంలో అందరు కలిసి ప్రజలతో పాటు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసేసి ఆ ఊర్లో ఉన్న గ్రామాల్లో ఉన్న రెవెన్యూ డివిజన్లో కానీ ఎంఆర్ ఆఫీస్లో కూడా రిప్రజెంటేషన్ జరుగుతుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏడు మెడికల్ కాలేజీలు అయిపోయి ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ అయినాయి. పశ్చిమ ప్రకాశం జిల్లాలో మార్కాపురం మెడికల్ కాలేజ్ మేము చూసిచ్చాం. చాలా అట్టహాసంగా fifty percent seven sixty percent already complete అయింది. నూట యాభై కోట్లు కూడా డబ్బులు రిలీజ్ అయ్యాయి, ఆల్రెడీ కట్టున్నారు. ఇంక కావాల్సిన రెండు వందల యాభై కోట్లే. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర డబ్బులు లేవని చెప్తున్నాడు. సుమారుగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు లక్షల కోట్ల పైచీలకు అప్పులు తీసుకొచ్చి ఏ ఏ దేనికి డెవలప్మెంట్కి పెట్టాడు మాకు తెలియదు. కానీ అమరావతి అమరావతి అని అమరావతి చుట్టూ తిరిగి మిగిలిన రాష్ట్రాన్ని మొత్తం వదిలేసి పేద జిల్లాల్లో కానీ చిన్న చిన్న గ్రామాల్లో కానీ డెవలప్ చేయాల్సిన మెడికల్ కాలేజీ కూడా ఈ రాష్ట్రంలో ఒక రెండు వందల యాభై కోట్లు నువ్వు ఒక కాలేజీకి పెడితే అన్ని మెడికల్ కాలేజీలు అవుతాయి. అందువల్ల దయచేసి పెద్ద మనసు చేసుకొని మళ్ళా మెడికల్ కాలేజే గవర్నమెంటే రన్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి దాంట్లో మళ్ళీ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలో ఒక్కొక్క కాలేజీకి నూట యాభై సీట్ల ప్రకారం రెండు వేల ఐదు వందల యాభై సీట్లు వస్తాయి కాబట్టి చాలామంది మెడికల్ కాలేజ్ స్టూడెంట్లు కూడా ఇక్కడ సీట్లు లేకుండా వేరే దేశాలు పోయి చదువుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇక్కడ సీట్లు వస్తాయి కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా ఈ ప్రాంత మధ్యతరగతి ఉన్న స్టూడెంట్స్ కూడా మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఉపయోగపడతాయి కాబట్టి దయచేసి ఇటువంటి ఆలోచన వాడుకోండి. మేము ఇంకా ఇటువంటి ప్రోగ్రాం ఇంకా ఉధృతం చేసి పేద ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, పేదవాళ్ళు మెరుగైన వైద్యం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడూ మేము నడుంగట్టి పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
పార్టీలకు రహితంగా అడ్వకేట్సు, వారి స్టాఫ్ అందరూ వచ్చి మద్దతు ఇచ్చి ఏదైతే చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడుతున్నాడో ఈ సాంఘిక వ్యతిరేక, ఇది రాష్ట్రాల్లో ప్రజలకు వాంఛకు వ్యతిరేకంగా ప్రభుత్వ సంస్థ ఆస్తుల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడానికి మెడికల్ కాలేజీల రూపంలో తన అవినీతికి స్వార్థానికి పాల్పడుతున్నాడో దాన్ని వ్యతిరేకిస్తూ లాయర్లందరూ కూడా మద్దతు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా డాక్టర్లు, మేధావులు, ప్రజలు, చదువుకున్న విద్యావంతులు అందరూ గళమెత్తి దీన్ని వ్యతిరేకించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. కోటి సంతకాల కార్యక్రమం కూడా భారీ స్థాయిలో ప్రజలందరి నుంచి మంచి మద్దతు వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు పరపతి పూర్తిగా పోయిందని సందర్భంగా తెలియజేస్తాను.